అడిగిన వేళ విశేషం, నాగచైతన్య శోభితని పెళ్లి చేసుకున్న వేళ విశేషం, ఇవన్నీ బాగున్నాయి. ఇవాళ తండేల్ సక్సెస్ చూస్తుంటే ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. 7వ తారీఖు సినిమా రిలీజ్ అయింది. ఆ రోజు ఢిల్లీలో ఉన్నాను. మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారిని కలుస్తాకి వెళ్ళాము మేమందరం. ఫోన్లన్నీ తీసేసుకుంటారు కదా, నా దగ్గర ఫోన్లు లేవు. ఎంతసేపు డెఫినెట్గా చైతన్య ఫోన్ ఆన్ చేస్తాడు, వాడి మొహంలో ఎలా ఉంది చూద్దాము అని అనుకుంటూ వాడి మొహం చూస్తున్నాను. వాడేమో తొందరగా వెళ్ళిపోయాడు. నా దగ్గర ఫోన్ ఇంకా ఇవ్వలేదు అప్పటికి. బయటకు వచ్చిన కానీ ఫోన్ ఆన్ చేశాను. వచ్చే కంగ్రాచులేషన్స్ అప్ప అని ఒక ఫోన్ కాల్ వచ్చింది. కంగ్రాచులేషన్స్ డాడీ అని ఇంకో ఫోన్ కాల్ వచ్చింది. కంగ్రాచులేషన్స్ నాన్న అని ఇంకో ఫోన్ కాల్ వచ్చింది. అండ్ ఫ్యాన్స్ దగ్గర నుంచి మెసేజ్లు, ఒక మెసేజ్ పైన ఒక message, congratulation sir, congratulation king, congratulations ఇది, కంగ్రాచులేషన్ అది అని. అప్పుడు అర్థమైంది, నాకన్నా చైతన్య కన్నా అక్కినేని అభిమానులు, మా శ్రేయోభిలాషులు ఎంత ఆనందపడుతున్నారు అని, ఎంత ఆనందపడుతున్నారు అని. అందుకే అన్నాను, చాలా రోజులైందయ్యా సక్సెస్ మీట్కి వచ్చి. ముందుగా అరవింద్ గారికి, అరవింద్ గారు thank you అండి. అరవింద్ పిలిచి కథ చెప్పించారు నాకు, ఒకసారి కథ వినని. అండ్ మీరు కథ వింటే కథ బాగుంది అనుకున్నాము, కథ తీస్తున్నారు. అది కాదండి, దాన్ని తీసుకెళ్ళి ఒక లవ్ స్టోరీగా ఎక్కించి, అసలు మీ వయసు ఎంతండి, మీరు లవ్ స్టోరీ ఎలా చూసారండి అసలు నాకు అర్థం కావట్లేదు. లవ్ స్టోరీగా దాన్ని ఎక్కించి దానికి కరెక్ట్గా ఏమేం కావాలో ఒక ఫెంటాస్టిక్ టీమ్ని సెట్ చేసి, ఒక డైరెక్టరు, ఒక మ్యూజిక్ డైరెక్టర్, ఒక DOP and everybody else, writers, మిగతా వెనకాల ఉన్న టీము అందరినీ సెట్ చేసి దాన్ని సినిమాని తీసి, అంత ఈజీ కాదండి సినిమా. అండ్ మీరు చేశారు, thank you very much. మీకు అందరికీ తెలుసో తెలీదో, ఫస్ట్ 100 crore club producer మా అరవింద్ గారు. గజనీ అనే ఒక సినిమా తీశారు. గజనీ అనే సినిమా తీశారు. ఆ సినిమాతో ఇండియాలోనే ఫస్ట్ 100 crore club.
ప్రొడ్యూసర్ అరవింద్ గారు, అండ్ thank you అండి అరవింద్ గారు. 3 సినిమాలు ఇచ్చారు మాకు, 100% love, most eligible bachelor, ఇప్పుడు తండేల్, ఒకటికి మించి ఒక్కొక్కటి. You have given us success. ఇందాక ఎవరో అన్నారు అల్లు అని అక్కినేని అని, మంచి మాట చెప్పావా నువ్వే కదా అంది, ఎవరు చెప్పారు అది? వాసు చెప్పారు. Thank you. And అంటే బాగా సెట్ అయిందండి మనకి కొంచెం. అలాగే వాసు గారు, బనివాసు గారు ఎక్కడున్నారు? బనివాసు గారు ఎలా కన్విన్స్ చేస్తారండి మీరు అరవింద్ గారిని కథలు తీసుకొచ్చి ఇలా తీయమని చెప్పి? ఎలా అందరితో అంత ఈజీ కాదు బనివాసు గారు, మీరు కన్విన్స్ చేసి వెనకాల నుండి సినిమా రిలీజ్ వరకు you make sure of that it is done. We are always indebted to you. ఈ సినిమానే కాదు, దీని ముందు 2 సినిమాలు కూడా. Then of course dear Chandu Mondeti. Chandu, నేను ఇష్టమా చైతన్య ఇష్టమా? వద్దులే నిన్ను ఇబ్బంది పెట్టను, బట్
మీరే చాలా ఇష్టం అని చెప్పాను నాకు ఒకసారి.
ఇబ్బంది పెట్టను చందు, బట్ నీకు ఎవరు ఇష్టమైనా ఇద్దరు ఇష్టమైనా కూడా పర్లేదు, బట్ నాకు మాత్రం నువ్వు చాలా ఇష్టం. నీతో సినిమా చేయలేకపోయినా బట్ I have seen, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో నీ గురించి నాకు తెలుసు, మనం కలిసాము, మాట్లాడుకున్నాము, ఎన్ని జరిగి. కూర్చో చందు, కూర్చో కూర్చో.